Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని రవ్వతో చేసుకుంటాము. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ఎలాంటి పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా రవ్వతో బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ సూజీ అంటాము. దాన్ని ఒక కప్పు వరకు వేసుకున్న తర్వాత అదే కప్తో ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకొని రవ్వ పెరుగుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రెండింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ని పోసి బాగా కలుపుకోండి. రవ్వ అనేది ఉండలుగా లేకుండా చాలా బాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీనిపై ప్లేట్ పెట్టి ఒక 10 నుండి 15 నిమిషాల పాటు రవ్వని పెరుగులో కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఈలోగా మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఒక క్యారెట్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేయాలి. అలాగే ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసివేయాలి. అలాగే 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. తర్వాత మిక్సీపై మూత పెట్టి పల్సిచ్చుకుంటూ ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇక్కడ రవ్వ అనేది సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. రవ్వ పెరుగులో చక్కగా నానిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ముందుగా మిక్సీ పట్టిన క్యారెట్ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. పించంత పసుపును కూడా వేసుకోండి, మరీ ఎక్కువగా వేయకూడదు, చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత రవ్వతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ రవ్వ మిశ్రమం థిక్గా ఉంది కాబట్టి ఇంకొన్ని వాటర్ని పోయాలి. ఇలా వాటర్ని పోసి ఇలా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిని బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపిపెట్టిన తర్వాత స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకే ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. బాండి అంచులు పట్టుకొని ఇలా చుట్టూ కూడా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత ఇందులో కొన్ని ఆవాలు, పావు టీ స్పూన్ కంటే కొన్ని తక్కువగా వేయండి. అలాగే కొన్ని నువ్వులు వేసుకోండి. ఆవాలు నువ్వులు వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అనేది బ్రేక్ఫాస్ట్కి పడుతుంది. బ్రేక్ఫాస్ట్ మరింత రుచిగా టేస్టీగా ఉంటుంది. ఒక గరిట లేదా 1.5 గరిట ఇలా బాండిలో వేసిన తర్వాత ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని బాండీపై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. మనం వేసుకున్న నువ్వులు ఆవాలు అనేది మాడిపోతాయి కాబట్టి స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. గరిటెతో కానీ లేదంటే దీన్ని ఒక ప్లేట్లోకి వేసి వెంటనే బాండీలో రెండో వైపు వేసుకోవాలి. చూసారు కదా, ఒక సైడ్ ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, మాడకుండా చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. నువ్వులు ఆవాలు కూడా ఎక్కడ మాడలేదు, చక్కగా వేగిపోయాయి. రెండో వైపు తిప్పిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. తర్వాత ఇంకోటి వేసి చూపిస్తాను. బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసి కొన్ని ఆవాలు కొన్ని నువ్వులు వేసుకోవాలి. తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిట లేదా 1.5 గరిట పిండిని బాండీలో వేసిన తర్వాత ఇలా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. రౌండ్గా వచ్చేలాగా ఇలా సెట్ చేసుకున్న తర్వాత బాండీపై మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బాండీలో ఆయిల్ మొత్తం డ్రై అయిపోయింది కాబట్టి ఇంకొంచెం ఆయిల్ వేసానండి. వెంటనే బాండీలో రెండో వైపు వేసుకోవాలి. చూసారు కదా, ఒక సైడ్ ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, మాడకుండా చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. రెండో వైపు తిప్పిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఆవాలు నువ్వులు వేసాం కదా, ఆ ఫ్లేవర్తో ఎంతో రుచికరమైన టేస్టీ చట్నీ లేని బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది.
పిల్లలైతే టమాటా సాస్తో సర్వ్ చేసుకోవచ్చండి. పెద్దవాళ్ళైతే డైరెక్ట్ ఇలాగే తినేయచ్చు. ఎలాంటి చట్నీ కూడా అవసరం ఉండదు. చాలా రుచిగా ఉంటుంది. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని అన్నిటినీ ఇలా రెడీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే యమీ యమీ చాలా తక్కువ ఆయిల్తో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చూడ్డానికే కదండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి రవ్వతో ఇలా ట్రై చేయండి. ఒకటి కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, లోపల పిండి బాగా ఫ్రై అయిపోయింది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.